అందరికీ నమస్కారం. Welcome back to our channel. నేను మీ రేవతి. ఇవాల్టి వీడియో వచ్చేసి మన ఛానల్లో సింపుల్గా చేసుకునే స్వీట్ రెసిపీ చూపించబోతున్నాను. చాలా చాలా రుచికరంగా ఉంటుంది. ఆయిల్లో డీప్ ఫ్రై చేయకుండా, పంచదార వాడకుండా హెల్తీగా చేసుకునే రెసిపీ అండి. చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ నచ్చుతుంది. చాలా బాగుంటాయి, సింపుల్గా చేసుకోవచ్చు. ఇవైతే నేను ఎలా చేశానో ఏంటో అనేది అయితే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్.
ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులో ఒక కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. ఈ పెరుగు వేసుకొని బాగా బేక్ చేసుకోవాలండి. ఇలా మొత్తం అంతా బాగా కలిసేట్టు బాగా కలుపుకోవాలి. అదేవిధంగా ఒక కప్పు వరకు వాటర్ కూడా వేసుకొని మళ్ళీ ఒక్కసారి బాగా కలిపేసుకోవాలి. పుల్లటి పెరుగు అయితే పనికిరాదండి, మనకు ఫ్రెష్గా ఉండేదే తీసుకోవాలి. ఇలా బాగా కలిపాక ఒక స్పూన్ అంతా షుగర్ అయితే వేసుకోవాలి. బాగా కలిపేసుకోవాలండి, మొత్తం అంతా బాగా కరిగే వరకు. కొద్దిగా సాల్ట్ అయితే వేసుకొని మళ్ళీ ఒక్కసారి మొత్తం అంతా కలిసేట్టు బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే ఒక కప్పు వరకు సూజీ రవ్వ అంటాం కదండి, ఉప్మా చేసుకునే రవ్వ, ఈ రవ్వనైతే వేసుకొని మళ్ళీ ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఉప్మా రవ్వతో ఉప్మానే కాకుండా ఇలా కొత్తగా వెరైటీస్ కూడా చేయొచ్చండి. దోశలు, ఇడ్లీలు ఇలా రకరకాలుగా చేసింటారు. ఇలా స్వీట్ అయితే ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది, కలర్ఫుల్గా, ఆయిల్ లేకుండా సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా ఒకే డైరెక్షన్లోనే మనము ఈ రవ్వను బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలిపేసుకొని ఒక 10 మినిట్స్ అయితే రెస్ట్ ఇచ్చేద్దాం. రవ్వ అనేది బాగా నానుతుందండి. ముందుగా ఒక కళాయి అయితే తీసుకోవాలి. ఇందులో కొద్దిగా నెయ్యి అయితే వేసుకోవాలండి. మనకు కొబ్బరి అనేది ఎండు కొబ్బరి అయినా తీసుకోవచ్చు, పచ్చి కొబ్బరి అయినా తీసుకోవచ్చు అండి. నేనైతే ఎండు కొబ్బరి అయితే తీసుకుంటున్నాను. ఇలా కొద్దిగా కరిగాక ఒక కప్పు వరకు కొబ్బరి పౌడర్ అయితే వేసానండి. ఇలా కొద్దిగా వేయించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. కొబ్బరిలో కొద్దిగా నెయ్యి వేసాం కదా, కొంచెం ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే మనం వేయించుకుంటే సరిపోతుంది. ఇంకా ఇందులోనే 3/4 కప్ వరకు బెల్లం కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఈ రెండు బాగా కలిసేట్టు వచ్చేట్టు కలుపుకోవాలి. బెల్లం అయితే హెల్తీగా ఉంటుందనేసి బెల్లం అయితే చేస్తున్నా అండి. ఇక్కడ బెల్లం అయితే మనకు ఒక కప్పు వరకు తీసుకోవచ్చు. నేనైతే 3/4 కప్పు తీసుకున్నాను, సరిపోతుంది. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు వేసుకోవచ్చు ఒక కప్పు వరకు. బెల్లం అంతా మెల్ట్ అయ్యే వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి.
ఇలా మొత్తం అంతా కలిసాక కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంకా వేసి మళ్ళీ ఒక్కసారి ఇలా కలిపేసుకోవాలి. ఇది దగ్గర పడే వరకు ఇలా కలుపుతూనే ఉండాలి, మరి మాడిపోకుండా ఇక్కడే ఉండి ఇలానే కొద్దిగా ఓపికతో చేసుకోవాలండి. చాలా బాగుంటుంది ఈ స్వీట్ అయితే. ఇలా దగ్గర పడే వరకు అయితే మనము కలుపుకోవాలి. ఇంకా కొద్దిగా చల్లారాక దీన్ని ఉండలు అయితే కట్టుకోవచ్చండి. చూడండి, ఇలా కొద్దిగా దీంట్లో నువ్వులు కూడా వేస్తే చాలా బాగుంటుంది. ఇలా దగ్గర పడ్డాక స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. చూడండి, ఒక 10 నిమిషాల తర్వాత పిండి అయితే బాగా నానింటుంది. ఇలా పిండి రవ్వ అనేది బాగా నానింటుంది. చూసారా, ఈ కన్సిస్టెన్సీలో రావాలి. ఇంకొకసారి ఇలా బాగా విస్కర్తో కలుపుకోవాలి. ఇందులోనే కొద్దిగా వంట సోడా వేసేసి మళ్ళీ ఒక్కసారి బాగా కలిపేసుకుందాము. చూడండి, ఇలా వంట సోడా మొత్తం అంతా అన్నీ వేసేసి ఇలా ఒకసారి మళ్ళీ విస్కర్తో అన్నామంటే మొత్తం అంతా బాగా కలుస్తుందండి. ఇలా అంతా కలిపేసుకొని ఒక 5 మినిట్స్ అయితే రెస్ట్ ఇచ్చేద్దామండి. ఇక్కడ ముందే చేసి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని ఒక ప్లేట్లో అయితే వేసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలండి. చూడండి, ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని మనకు స్క్వేర్ షేప్ సిలిండర్లో వచ్చేలాగా ఇలా ఇలా వస్తే సరిపోతుందండి. ఇంకా మిగతా కూడా ఇలానే చేసుకోవాలి. ఇంకా చిన్న చిన్నగా చేసుకుందాము. ఇంకా వేడిగా ఉంది, కొద్దిగా చల్లార్చుకున్నాక చేసుకోవాలి. 2 గ్లాసులు అయితే కొద్దిగా నెయ్యి అయితే ఇలా పైన అంతా రాసుకుని వేసుకున్నామంటే మనకు ఈజీగా వస్తుందండి ఉడికాక.
చూడండి, వీటిని అయితే ఒక 10 మినిట్స్ అయితే ఉడికించుకున్నామంటే చాలు. మనం హాఫ్ వరకు అయితే వేసుకోవాలి, మళ్ళీ పైకి పొంగుతుందండి కొద్దిగా. ఇంకా ఇక్కడ వరకు అయితే వేస్తున్నాను. ఇంకా ఇందులో హాఫ్ వరకు వేసుకోవాలి. ఇలా మొత్తం అంతా వేసుకుంటే సరిపోతుంది.
చూడండి, మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న ఈ ఉండని ఇలా మధ్యలో వరకు ఇలా వేసుకోవాలి. ఇంకా మళ్ళీ ఇక్కడ కూడా అదే విధంగా సేమ్ ప్రాసెస్లో ఇలా పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా ఇడ్లీ పాత్ర అయినా ఏదైనా ఇలా కొద్దిగా వాటర్ అయితే వేసుకొని ఇంకా స్టాండ్ అయితే పెట్టుకొని ఈ 2 గ్లాసులు ఇందులో పెట్టుకొని మనం ఉడికించుకోవాలి. ఒక 10 మినిట్స్ ఉడికించుకుంటే చాలండి. చూడండి, ఇలా అరేంజ్ చేసుకొని మూత అయితే ముచ్చేసుకొని ఒక 10 మినిట్స్ వరకు ఉడికించు.
ఇలా బాగా కుక్ అయి ఉంటుంది. కుక్ అయిందో లేదో ఒక టూత్ పిక్తో అయితే ఇలా చేసి చూద్దాము. వేడిగా ఉంటుంది చూసారా, ఏమీ అంటలేదు కాబట్టి కుక్ అయి ఉంటుంది. ఇది కూడా చూసేద్దాం ఒకసారి.
చూసారా, ఇలా దీనికైతే ఏమీ అంటలేదు కాబట్టి మొత్తం బాగా కుక్ అయి ఉంటుంది.
ఇంకా ఇవి చల్లారాక మొత్తం అంతా తీసుకోవాలండి. ఇక్కడ కొద్దిగా చల్లారాక చాకుతో ఇలా మొత్తం అంతా ఒకసారి లూజ్ చేసుకోవాలండి. మొత్తం అంతా ఒకసారి ఇలా చేసుకున్నామంటే మొత్తం అంతా బాగా ఇదే కుక్ అయి ఉంటుంది కదా. ఇంకా రివర్స్లో ఇలా వేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంకా ఇంకొక గ్లాస్ కూడా తీసేద్దాం. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇంట్లోనే ఇలా పిల్లలకి ఆయిల్ లేకుండా హెల్తీగా చేసి పెట్టొచ్చండి. ఇంకా ఇలా రౌండ్గా ఒక ఇలా చేసుకున్నారంటే సరిపోతుంది. చూడండి, ఇలా కట్ చేసి పిల్లలకి ఇచ్చామంటే హెల్తీగా చాలా బాగుంటాయి. స్నాక్స్గా అయితే పిల్లలకి చూసారా మధ్యలో అంతా వైట్గా ఇలా ఎంత బాగా వచ్చాయో. చూడండి, ఇలా బ్రెడ్ స్లైస్ లాగా ఎంత బాగా వచ్చిందో.
చూస్తుంటేనే నోరు ఊరిపోయేలా ఉన్నాయి, అంత టేస్టీగా అయితే వచ్చాయండి. ఇక్కడ వితౌట్ ఆయిల్ సూపర్గా వచ్చాయండి.
చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చాయో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేద్దాం. Bye friends, thanks for watching.